అధికారంలోకి రాగానే అన్నారు కదా, ఏమైంది అధికారంలోకి రాగానే?
అవును.
ఒక ఏడాది పూర్తి అయిపోయింది.
ఒక సంవత్సరం అయిపోయింది.
ఇంకొక ఏడాదికి వచ్చేటప్పటికి ఏడాది రెండే, ఆ రెండులో కూడా ఈ తేడాలు.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు సీన్లోకి దిగాక అందరికి ఇస్తారో లేదో కూడా తెలియదు.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఇప్పటికే ఆల్రెడీ జ్యోతుల నెహ్రూనే వీళ్ళు ఎవరో ఉట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకే ఇవ్వమన్నారట.
హ్మ్.
అది చేస్తారా ఏంటనేది తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎనభై ఐదు లక్షల మందికి ఇవ్వాలి లెక్క ప్రకారం.
హ్మ్.
ఎనభై ఐదు లక్షల మందికి. వీళ్ళు ఎంతమందికి ఇస్తారో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూల్ అని చూడలేదు ప్రభుత్వం.
అవును.
వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పదిహేను వేలు ఉంది.
హ్మ్.
ఆ పదిహేను వేలలో ఒక వెయ్యి రూపాయలేమో నెక్స్ట్ ఇయర్ నుంచి దానికి తీశారు స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని.
హ్మ్. హ్మ్.
ఒక వెయ్యి రూపాయలేమో ఈ టాయిలెట్స్ ఇతర మెయింటెనెన్స్ కోసం అని కట్ చేశారు.
హ్మ్. అవును.
రెండు వేలు పోను పదమూడు వేల రూపాయలు ఇచ్చారు వాళ్ళు.
హ్మ్.
వీళ్ళు అసలు సగం సగం ఇస్తాము అంటే ఎలాగ జెన్యూనిటీ ఉంటుంది అందులో?
అదే కదా! హ్మ్. హ్మ్.
అసలు ఇవ్వకపోయినా నష్టం లేదు. ఇప్పుడు ఇంతకుముందు రైతు రుణమాఫీ ఇట్లాగే ఏడాదికి సగం అని చెప్పి ఏడాదికి అంటే మూడే రెండో ఏడు దాకా అసలు దాని గురించినే పట్టించుకోవాలా. రెండో ఏడాది jagan ఆ నలభై ఎనిమిది గంటల నిరాహారదీక్ష చేశాక అప్పుడు ఇవ్వడానికి సంబంధించి ఒక కమిటీ వేసి ఆయన ఎవరో కుటుంబరావు ఎవరో చెప్పారని చెప్పేసి ఆ లెక్కను తీసుకొచ్చి దాని ఆధారంగా లక్షన్నరే ఫైనల్ అని చెప్పి, ఇది అంతకుముందు ఎంత అప్పు తీసుకుంటే అంతా చేస్తాను, మీరు పది పైసలు కూడా కట్టబాకండి, నా పేరు చెప్పండి అని చెప్పి ఈవెన్ అడ్వర్టైజ్మెంట్లు కూడా చేసినటువంటి వాళ్ళు ఫైనల్గా వచ్చేటప్పటికి ఆ మూడో ఏడాది ఓకే చేసి.
హ్మ్. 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 అవునవును. హ్మ్. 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 హ్మ్.